ఆధ్యాత్మిక వాతావరణం కలిగిన chandragiriని రణరంగంగా మార్చవద్దని తుడా చైర్మన్, chandragiri ycp MLA అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రతిపక్ష నేతకు హితవు పలికారు. తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద నామినేషన్ కోసం వచ్చిన తన తండ్రి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాహనంపై దాడి చేయడాన్ని ఖండించారు. ఎన్నికల నిబంధనలు అతిక్రమించి చేసిన దాడులను ఎన్నికల కమిషన్ సీరియస్ గా తీసుకుని చర్యలు చేపట్టి దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. తిరుచానూరు కేంద్రంగా నామినేషన్లో జరిగిన సంఘటన నిరసిస్తూ భారీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. chandragiriలో చిత్తూరు సంస్కృతి వద్దు, చిత్తూరు దౌర్జన్యాలు chandragiriలో వద్దు, రౌడీజం మాకొద్దు, ఆధ్యాత్మిక క్షేత్రంలో ప్రశాంతత కావాలంటూ ఓ చేత్తో కొవ్వొత్తి, మరో చేత్తో ప్లకార్డ్స్ పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ chandragiri ప్రజలను చిల్లర రాజకీయాలతో భయపెట్టాలనుకోవడం మూర్ఖత్వమన్నారు. నా నామినేషన్ ప్రక్రియలో యాభై వేల మందికి పైగా ప్రజలు తరలిరావడాన్ని ఓర్వలేని ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దిగజారుడు రాజకీయానికి పాల్పడ్డారని ఆరోపించారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాహనంపై దాడి చేసి తద్వారా పార్టీ కేడర్ను నీరుగార్చే ప్రయత్నం ఫలించదని సూచించారు. చిత్తూరు నుంచి వచ్చిన అల్లరి మూకలు మాత్రమే దాడికి తెగబడ్డారని తెలిపారు. ఎమ్మెల్యేకు రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకు, అధికారులకు ఎలా రక్షణ కల్పిస్తారని ప్రశ్నించారు. ఇందులో పోలీస్ అధికారుల నిర్లక్ష్యం ఉందని దీనిపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు mohith reddy.